PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. చాలా రోజుల నుండి వీధి సువార్తకు సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాం. ఎందుకు అంటే అసలు వీడియోలే తీయట్లేదు. చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కొన్ని కేసులు పెట్టారు. కొంతమంది అధికారులకి మనం మత మార్పిడి చేస్తున్నాం డబ్బులు ఇచ్చని ట్విట్టర్లో లింక్స్ అన్ని పెట్టారు. సో అందునిమిత్తం సమయోచితం కలిగి పెట్టలేదు వీడియోస్. ఈరోజు నుంచి మళ్ళీ పెడతాం. కాబట్టి మీరంతా ప్రార్థించండి. ఎవరైతే రోడ్డు మీదకి దేవుడు నడిపిస్తారో వాళ్ళకి మనం సువార్త చెప్పాలి. వారు వచ్చినప్పుడు వారితో మాట్లాడేటప్పుడు దేవుడే వాళ్ళ హృదయాల్ని మార్చాలి. వాళ్ళకి మంచి మారు మనసు, రక్షణ కలుగు చేయాలి. మాట్లాడేది మేము కాదు, పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడి వారిని ఆయన రక్షించుకోవాలి. మేము మాట్లాడిన తర్వాత ఇదిగోండి మన GodsWayMission ఈ పత్రిక ఒకటి ఇస్తాం. ఈ పత్రిక చదువుతుండగా వారందరూ మారు మనసు పొందులాగా మీరంతా ప్రార్థించండి. వాళ్ళకి చదువు రాకపోయినా ఇంట్లో వాళ్ళైనా సరే, ఇంట్లో వాళ్ళతోటైనా సరే చదివి వినిపించుకునేలాగున మీరంతా ప్రార్థించండి. అంత మాత్రమే కాదు, తర్వాత కొత్త నిబంధన Bible కూడా ఇస్తాం. ఎందుకంటే చదువు రాకపోయినా ఇంట్లో వాళ్ళతో చదివించుకుంటారు. అసలు దీంట్లో పూర్తిగా ఉంటుంది. ఓన్లీ పాంప్లెటు Bible మాత్రమే కాదు, దేవుని తెలుసుకునుట ఎట్లా, దేవుని తెలుసుకునుట ఎట్లు అన్నది కూడా ఒక చిన్న పుస్తకం, చాలా బాగుంటుంది. అసలు దీంట్లో ఇది ఎవరు చదివినా దేవుడు ఎవరో సత్యాన్ని తెలుసుకోవచ్చు. వాళ్ళు కూడా వేరే వాళ్ళకి సువార్తను చెప్పవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఇస్తున్నాం. ఎటువంటి ఆటంకాలు లేకుండా అనేక మంది రక్షణలోనికి వచ్చులాగున, సువార్త బాగా జరుగులాగున మీరంతా కూడా ప్రార్థించండి. ఓకే, ప్రార్థించడం మాత్రమే కాదు, దేవుడు చెప్పిన ఆజ్ఞల్ని మీరు కూడా పాటించండి. దేవుడు ఏమని చెప్పాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. మరి మీరంతా ప్రేమిస్తున్నారా? అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా లాగి రక్షించుడి అని చెప్పాడు. మరి లోకం అనే అగ్నిలో ఎంతోమంది పాపులు ఉన్నారు. నీకు తెలిసిన వాళ్ళు కూడా త్రాగుబోతున్నారు, తిరిగిపోతున్నారు, దారి తప్పి పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వారందరినీ వెతికి రక్షించడానికి ప్రభువు వచ్చి ఆయన మన కోసమే ప్రాణం పెట్టి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, అనేక జనములను శిష్యులుగా తయారు చేయండి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందే ఉన్నారు అని ఆయన వెళ్ళిపోయారు. మరి ఆయన పని ముగించారు. మరి మన పని, మనం ఆయన కోసం ఏం చేస్తున్నాం? ఆయన మన కోసం ప్రాణం పెట్టారు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని చెప్పాడు. నువ్వైతే ఆయన దగ్గరికి వచ్చావు, విశ్రాంతి కలుగు చేసుకున్నావు. మరి అనేక మంది ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి విశ్రాంతి కావాలంటే దేవుని దగ్గరికి రావాలి కదా. దేవుడైతే ఒక కులం ఒక మతం చూడట్లా. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని చెప్తున్నాడు. వాళ్ళకి తెలియదు, ఈ లోకం అనే గుడ్డితనంలో బ్రతుకుతున్నారు. మనం వెలుగుగా వారికి కనిపించాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం వెలుగులో ఉన్నాం కదా, చీకట్లో నుంచి వచ్చి. కాబట్టి మీరంతా కూడా ఆయన పనిలో ఉండండి. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చివరి రోజు తెలియదు. మనం చనిపోయిన రోజున మన భార్య, పిల్లలు, మన కుటుంబము ఎవ్వరూ కూడా మనతో పాటు రారు. మనం వేసుకున్న బట్టలు కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాలి. కాబట్టి మీరంతా ప్రార్థించడంతో పాటు ఆయన పనిని చెయ్యాలి. ఎందుకంటే మీరు ఈ లోకంలో ధనాన్ని సమకూర్చుకోవద్దు, పరలోకంలో మీ కొరకు ధనాన్ని సమకూర్చుకోమని ప్రభువారు చెప్పారు. మరి మీకు ఈ తాత్కాలికమైన జీవితంలో నేను, నా కుటుంబము, నా వ్యవస్థ నాదే అని నువ్వు ఊగులాడుతున్నావు, కానీ మరి చనిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఏమీ రావు. మరి పరలోకంలో నీకు ధనం ఉందా? ధనం లేకపోతే ఇక్కడే మనం సంపాదించుకోవాలి. ఇక్కడే మనకి మంచి అవకాశం. ఎందుకంటే అక్కడే ఉండదు పని చేయటానికి, ఇక్కడ సంపాదించుకొని అక్కడికి వెళ్ళాలి. అక్కడ మనకి ధనం కావాలంటే ఇక్కడ మనం పని చేయాలి. కాబట్టి అనేక మంది నశించిపోయే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మనం సువార్త చెప్తే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడను, నమ్మని వానికి శిక్ష విధింపబడను. మీకు అందరికీ తెలుసు ధనవంతుడు లాజరు. ధనవంతుడు కూడా క్రిస్టియనే, భయంకరమైన పాతాళంలో యాతన పడుతున్నాడు. ఎందుకంటే బ్రతికిన రోజులు ఇష్టానుసారంగా బ్రతికాడు. కాబట్టి మనం ఆయన ఇష్టానుసారంగా బ్రతకాలి, కానీ మన ఇష్టానుసారంగా బ్రతకూడదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం ఈ విధంగా ఉంది. అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు, చెయ్యరు అని చెప్తుంది వాక్యం. కాబట్టి యేసు ప్రభు వారు మనకి కార్యాలు చేశాడు కదా, ఆయన కార్యాలని మనం ఎందుకు చేయకూడదు? అందుకని పట్టుబట్టి మీరంతా కూడా సువార్తను ప్రకటించండి. సర్వలోకానికి వెళ్ళి మీరు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు ప్రభు. సర్వలోకానికి వెళ్ళకపోయినా ముందు మన ఇంట్లో వాళ్ళకి చెప్పుకోవాలి, మన పక్కన వాళ్ళకి చెప్పుకోవాలి, మన మిత్రులకు చెప్పుకోవాలి, మన బంధువులకు చెప్పుకోవాలి. ఆయనకు సాక్షిగా మనం బ్రతకాలి. సాక్ష్యమే లేకపోతే ఈ జీవితం వ్యర్థం. కాబట్టి మీరంతా కూడా సాక్ష్యం కలిగి జీవించండి. అనేక మందికి మాదిరికరంగా రేపటి రోజున ఒక తీర్పు ఉంది ప్రతిదానికి. మనకిచ్చిన కుటుంబాన్ని బట్టి కావచ్చు, మనకిచ్చిన జాబును బట్టి కావచ్చు, వ్యాపారాన్ని బట్టి కావచ్చు, మనకిచ్చిన సమస్తాన్ని బట్టి దేవుడికి లెక్క అప్పు చెప్పాలి. ఆ రోజు లెక్క చెప్పలేకపోతే మన ప్రయాణం నరకం వైపే వెళ్ళాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితి రాకుండా మీరంతా కూడా దేవుని తీర్పులోనికి రాకుండా ఉండుటకు మీరు మంచి కార్యములు చేయండి. మనకు ఆధార్ కార్డు ఉందా, ఓటర్ ఐడి కార్డు ఉందా, పాస్బుక్ ఉందా, రేషన్ కార్డు ఉందా, బ్యాంకులో బ్యాలెన్స్ ఉందా, బ్యాంకు బుక్ ఉందా, ఏటీఎం కార్డు ఉందా, క్రెడిట్ కార్డులు ఉన్నాయా, అవి కాదు మనకు కావాల్సింది. జీవ గ్రంథంలో మన పేరు కనుక లేకపోతే మన ప్రయాణం నరకమే. జీవ గ్రంథంలో మన పేరు ఉండాలంటే పరిశుద్ధంగా ఆయన్ని పోలి ఆయనలాగే ఆయనకి మాదిరిగా ఆయనకి సాక్షిగా మనం బ్రతుకుతూ అనేక మందిని బ్రతికే విధంగా మనం అంతవరకు సువార్త చెప్పాలి. ఓకే, ఇంతకు మించి ఇంకేం చెప్పం. ఈరోజు సాయంత్రం ఎక్కడో ఏ పెట్రోల్ బంక్లోనే పడుకుంటాం, మళ్ళీ ఎక్కడో రేపు మార్నింగ్ స్నానం చేస్తాం. వీటన్నిటి నిమిత్తం జరిగేవన్నీ మీకు చెప్పలేం. వీటన్నిటి నిమిత్తం మీరంతా ప్రార్థించండి, దేవునికి సాక్షిగా బ్రతకండి. Okay, thank you. Praise the Lord.
ఏం పెద్దాయనా, గొర్రెల మేకలా?
వదిలేయా
బాగున్నావా?
గుర్తుపట్లే.
ఏ ఊరు మీది?
రెడ్డి తిన్నా
ఆహా, ఏం పేరు నీ పేరు?
రమణారెడ్డి.
ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి 150 దాకా.
ఏమైనా పోతు పిల్లలు ఉన్నాయా?
పుట్టేడు పిల్లలు ఉన్నాయి కానీ ఇంకొక 20 రోజులు పోవాలి.
ఆహా, ఇప్పుడు బాగా చిన్నయా?
చిన్న ఎందుకంటే తెలియక కొంతమంది ఏం చేస్తారంటే జత పిల్ల వచ్చి 5,000 10,000 కొంటారు. అవి గొర్రెల కాడ పాలు తాగుతుంటాయి, మేత కొరకటం తెలియదు.
అవునులే.
అవి వీళ్ళు ఏం చేస్తారంటే మా కాడ ఈ వ్యాపారస్తులు కొనుక్కునేది గూడూరు సంతకో మైదుకూరు సంతకో తీసుకెళ్తారు, వాళ్ళ కాడ కొంటారు.
అవునులే.
అవి 4 రోజుల కల్లా భస్మైపోతాయి, పనికి రాకుండా దెబ్బతింటాయి పిల్లలు కూడా. అట్లా లాసు పోతారు చాలామంది పిల్లలు. ఎప్పుడైనా సరే ఇప్పుడు అదో ఆ పిల్ల ఉంది కదా, గడ్డి మరిగింది కదా, ఏ గొర్రెల మీద తిరిగి గడ్డి మరిగిద్ది చూడు, గడ్డి మేసే పిల్ల కొట్టే ఇంకా భయమే ఉండదు.
Okay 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 okay.
ఏ చిన్న అది మామూలుగా అది మన జతల్లో పిల్లల్లో అమ్మిన 20 పిల్లలు, 20 పిల్లలు అమ్మితే ఈ బొక్కు ఏ అని ఒక 4 పిల్లలు తగ్గులు.
అదేమాత్రం ఉంటుంది?
ఆ రోజు మరీ చిన్నగా ఉన్నాయి.
సరే, ఇప్పుడు అది ఎన్ని కేజీలు ఉంటుంది?
అది కేజీ లెక్కన పడదు.
కాదు, సరే ఇప్పుడు ఆ పిల్ల ఎంత?
ఆ పిల్ల మామూలుగా అయితే ఇప్పుడు అది మా అంటే 4,000 పోద్ది. అది
అది గొర్రె పిల్ల, పొట్టేలు పిల్ల?
పొట్టేడు పిల్లే 4,000 పోతాయి.
4000. చెప్పు మరి, ఏమైనా ఇస్తావా?
ఇప్పుడు ఉన్నాయి 4 పిల్లలు ఉన్నాయి ఇంటికాడ అన్నీ ఒకసారి ఒక 30 ఉన్నాయి ఇంటికాడ.
అన్నీ కలిపిస్తావేమో. ఏం చదువుకున్నారు అప్పట్లో?
నేను 5 చదివిన.
ఓ, అయితే మీరు తెలుగు చదువుతారు.
బ్రహ్మాండం చదువుతా.
ఓకే, ఇక చదువుకోండి, మంచి మాటలు, దేవుడి మాటలు.
ఓకే, నాకు దేవుడు
మీరు ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన దేవుడు యేసుక్రీస్తు. ఆయన మాటలు ఉంటే చదవండి, బాగుంటుంది.
బంగారులాగా.
ఈ లోకంలో మనిషిగా మనం పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాం, పిల్లల్ని కంటున్నాం, గొర్రెలు కాసుకుంటున్నాము, మేకలు కాసుకుంటున్నాము, ఏదో పని చేసుకుంటున్నాం, ఎవరికి చెప్పా పెట్టకుండా చచ్చిపోతున్నాం.
అవు.
చనిపోతున్నాం అంటే ఎక్కడికి వెళ్తున్నామో మనం తెలుసుకోవాలి.
నా దృష్టిలో ఒకటయ్యా, అన్నీ బాగుంది. యేసు మొత్తము నీ నచ్చిన దేవుడు, నువ్వు ఏ దేవుడైనా ఒకటే.
అదేలే.
ఇప్పుడు చెట్టు ఉంది, నువ్వు నమ్మి మనసు, అసలు దేవుడు అనేది ఒక్కడే, మొత్తానికి సృష్టి ఒక్కడే, అసలు కంటికి కనపడదు, ఏం లేదు.
ఒక్కడెవరు?
మనం పీల్చే గాలి, సూర్యుడు మనకు కనపడేది. ఈ గాలి పోయినప్పుడు అయిపోయినట్టే. గాలి ఉన్నంతసేపు తిరుగుతాము.
ఆ గాలి ఎక్కడికి వెళ్తుంది?
ఆ గాలి ప్రపంచం అంతా ఉంది, లేని చోట్ల చెట్టులో ఉంది, గొర్రెలో ఉంది, ప్రతి దిక్కు ఉంది. ఉంది కాబట్టి యేసు ప్రభు కొలిచే వాళ్ళు ఏంటంటే నువ్వు నీకు నచ్చింది తప్పులే. ఇప్పుడు దేవుడు కూడా ఏంటంటే ఇన్ని రూపాయలుగా ఏంటంటే బ్రహ్మంగారుగా రావడం, ఇంకొక రకమైన ఎన్నో రకాల వస్తున్నాడు. నీకు నచ్చిన రాముని కొలిచిను, ఒకటి ఈశ్వరుని కొలిచును, ఇంకొకటి వెంకయ్య స్వామిని కొలిచి రకరకాలు కొలుచుకుంటారు. కానీ యేసు మతం వాళ్ళు ఏం చెప్తారంటే మా దేవుడు గొప్ప అని అనకూడదు, అది చాలా తప్పు. నీకు నచ్చిన, నేను నాకు నచ్చింది దేవుడు చదివినా నా దీంట్లో నాకు మనసు నచ్చింది నమ్ముకో, తప్పులే. ఏరే దేవుడి కాడ ఇప్పుడు హిందూ మతం దేవతలు ఎవరైనా హిందువులు ఏ దేవుడి కాడికైనా పోతారు, ఏ ప్రసాదం ఏందంటారు. ఇప్పుడు నేనుండా మసీదు కనపడి దండం పెట్టుకుంటా, మా చర్చి కనపడి దండం పెట్టుకుంటా, తప్పులే. కానీ వాళ్ళు అట్ట కాదు, మా దేవుడు గొప్పోడు, మీ శిలలు పనికిరావు, అవి తీసేయండి అనే పదం రాకూడదు.
తప్పులే. వేరే వాటి గురించి విమర్శించడం తప్పేలే,
కానీ నీకు నచ్చింది, నాకు నచ్చింది యేసును కొలుచుకో, తప్పులే. నీకు ఇప్పుడు నువ్వు చూసి ఇచ్చి నువ్వు పేపరు నాకు నచ్చిందంటే దిగుతా, తప్పులే. నచ్చకపోతే మానేస్తా.
అయితే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది దిగేది కాదు, ఇది ఎక్కేది. నా పేరు MallikarjunaRao, నేను హిందువుని. నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నా, 18 సార్లు తిరుపతి పోయి గుండు చేర్చుకున్నా. ఏం చేస్తానో ఓన్లీ 40 రోజులు మాల వేసుకున్నప్పుడు మాత్రం నిష్టగా ఉంటా, ఆ మిగతా అంతా తాగి తిరుగుతా ఉంటాను.
మళ్ళీ మామూలే.
మళ్ళీ మామూలే. అయితే మానవుడు చేసిన తప్పుల నిమిత్తం మనం ఏం చేస్తాం, ఏదైనా పండగ వస్తే గొర్రెనో మేకనో ఏదో కోసుకుంటాం, కోడిని కోసుకుంటాం, పొంగల్ పెట్టుకుంటాం, చెట్టు దగ్గరికి ఎక్కడికి వెళ్తాం, అయిపోద్ది. అయితే అలా మానవుడు చేసిన పాపాలు పోవు. పాపము పోవాలి అంటే రక్తం చిందించబడాలి, కానీ అది పరిశుద్ధమైన రక్తం చిందించబడాలి. యేసుక్రీస్తు అంటే ఒక కులానికి ఒక మతానికి కాదు. ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో దేవుడు ఆయనే ఉన్నాడు. కానీ ఇప్పుడు మనం నమ్మే దేవుళ్ళు మరి వేరే దేశానికి వెళ్ళి దేవుళ్ళు అంటే వాళ్ళకి తెలియదు అసలు ఎవరో కూడా. ఇట్లా మనం సత్యాన్ని తెలుసుకోవాలి. యేసు ప్రభు ఏమని చెప్పాడంటే నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము అని చెప్పాడు. ఆయన తప్ప వేరొక మార్గం లేదు. మనం వెళ్ళిపోయిన రోజున అన్నిటిని వదిలేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. మన ప్రయాణం ఎటు మనం తెలుసుకోవాలి.
మనకు మన స్వర్గమే కావాలి,
అయితే యేసు ప్రభు ఏమంటున్నాడంటే ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. అంటే సమస్త జనులారా, నువ్వు ఏ కులమైనా ఏ మతమైనా ఏ జాతి అయినా పర్లేదు, మీరు నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను అంటున్నాడు. మరి ఏ దేవుడు చెప్పాడు?
చెప్పలే.
ఇప్పుడు సపోజ్ మీరు ఇందాక అన్నారు అన్ని బ్రహ్మం గారు కూడా ఓకే కావచ్చు, కానీ బ్రహ్మం గారు అని ఆయన ఏమయ్యాడు, ఇప్పుడు ఏమయ్యాడు, ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన?
లేదు కదా, కనపడలేదు అప్పుడు ఏదో సమాధి.
సమాధిలో ఉన్నాడు. సమాధిలో అంటే యేసు ప్రభు వారు మానవుడు చేసిన పాపాల నిమిత్తం ఈ భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన బ్రతికి మన పాపాల నిమిత్తమే రక్తం చిందించబడాలి కాబట్టి ఆయన శిలువ మీద ప్రాణం పెట్టాడు. చనిపోయిన తర్వాత తిరిగి పాతి పెట్టారు, తిరిగి మూడో రోజున లేచాడు. ఈ ప్రపంచంలో చాలా మంది దేవుళ్ళు దేవతలు ఉంటారు, కానీ ఎవరు కూడా చనిపోయి మళ్ళీ తిరిగి లేచిన వాళ్ళు లేరు.
లేచిన లేరు.
ఆయన ఒక్కడే ఉన్నాడు.
ఇప్పుడు వెంకయ్య స్వామి అని, మా రకరకాలు కాసిన ఆయనని చనిపోవడం కానీ మళ్ళీ లేచింది ఏం లేదు, లేదు వాస్తవం.
మళ్ళీ లేచేది. మరి యేసు ప్రభు సజీవుడు కాబట్టి, ఆయన మృత్యుంజయుడు కాబట్టి ఆ మృత్యువుని జయించి ఆయన లేచాడు.
మళ్ళీ లేచింది.
ఆయన నమ్ముకుంటేనే మనకు స్వర్గం ఉంది. ఇప్పుడు నీకు చెప్పడం వల్ల నాకేమి రాదు, నీకు చెప్పకపోవటం వల్ల, నువ్వు చెప్పకపోవటం వల్ల కూడా నాకేం నష్టం ఏం లేదు.
సరేలే, తప్పులే తప్పులేదు, నువ్వు చెప్పింది కూడా తప్పులే, ఏం లేవు. అవునులే,
కానీ నేను ఒకప్పుడు చాలా దరిద్రమైన హీన స్థితిలో ఉండేవాడిని.
అనుభవించింది కాబట్టి, అనుభవించింది కాబట్టి. అవు అవు, తప్పులేదు తప్పులేదు, అది మంచిది మంచిది.
నాకు తెలుసు కాబట్టి నేను అందుకని మిమ్మల్ని చెప్తున్నాను. మీరు కూడా అది చదువుకోండి, మీకు బాగుంటుంది. అంటే మీరు చదవండి, మీకు నచ్చకపోతే చించి పడేసేయండి.
ఓకే ఓకే, మేము అదేం లేదు.
అంటే దాంట్లో పేపర్లో పెద్ద విషయం ఏమీ లేదు, పేపర్ గురించి దిగులేం లేదు.
అవు,
పేపర్లో ఉండే మ్యాటర్ చాలా ముఖ్యం, అది చదువుకోండి, మీకు చాలా బాగుంటుంది.
అది నేను చెప్తేనే చెడ్డేం లేదయ్యా. ఇప్పుడు నువ్వు ఇచ్చిన తప్పు లేదు, నేను చదవడం ధర్మే. నాకు ఇందులో అంశాలు నచ్చితే ఇది నమ్ముకోవచ్చు, అదేం తప్పులే.
అది చదివిన తర్వాత ఇది కూడా చదువుకోండి, దీంట్లో కూడా చాలా ఉంటుంది. అసలు మానవుడు ఎలా పుట్టాడు, ఎందుకు బ్రతుకుతున్నాడు, ఎలా చనిపోతాడు, చనిపోయిన తర్వాత ఏముంది, అసలు యేసు ప్రభు అంటే ఎవరు, ఈయన మొత్తం ఉంటుంది.
సరేలే సరేలే, సరే సరే,
చదవండి, మీకు చదివిన తర్వాత నచ్చకపోతే చేయండి.
తప్పులే తప్పులే, ఏమి లేదు.
పేపర్లో పుస్తకాలు ఏమి లేదు, మన మనసులో ఉండాలి అది.
కరెక్ట్, అది మంచిదే.
సరేనా? మంచిది. Thank you పెద్ద ఆయన.
సరే,
దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవాల్ని దీవించును గాక. Amen.
సంతోషం.
Thank you.
ఎవరు మీది?
మాది హైదరాబాద్.
హైదరాబాద్.
ఇప్పుడు ఉరికొండపాడు నుంచి ఇదేనా?
ఇదే రోడ్డు సావకొండకి ఇదే. కానీ ఆడ నీళ్ళు ఉన్నాయని ఇప్పుడు నీళ్ళు లేవులే.
పోవచ్చా?
బ్రహ్మాండంగా అన్నీ పోతున్నాయి.
రోడ్డు బాగానే ఉంది.
ఆ నీళ్ళల్లో కొద్ది ఎంత అంతే ఉంటాయి నీళ్ళు, అవి కూడా కొద్దిగా తగ్గుంటాయిలే.
చదువుకున్నావన్నా?
లేదయ్యా, చదువుకోలేదు.
నువ్వు ఇంటి దగ్గర చదివించుకో మంచి దేవుడి మాటలు. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు అవి.
సరేనయ్యా. సరే, మంచిదయ్యా.
Thank you. దేవుడు నిన్ను దీవించును గాక. ఎట్లా ఇట్లనేనా? ఓకే.
అది మ్యాప్లో అటు చూపిస్తుంది, ఊళ్ళో లేకుండా పోతుంది.
ఆహా, ఓకే ఓకే ఓకే.
అది కూడా ఊరు లేదు.
మంచి తమ్ముడు, ఇక మంచి మాటలు చదువుకు, దేవుడి మాటలు. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు.
ఇదే 12 కిలోమీటర్లు.
Thank you, God bless you.
సరే.
ఏం తమ్ముడు ఇట్లా చాకలకొండ పోవటానికి అవుతుందా?
నీళ్ళు ఉన్నాయి కానీ కారుకి ఏం కాదు,
అన్ని చెట్లు కూడా ఉన్నాయి కదా, అందుకే మేము వెనక్కి వస్తున్నాం.
చెట్లే లేదు. ఈ రోడ్ దాటితే బాగానే ఉంటుందా?
మరి ఆ కనియంపాడు నుంచి మేము చక్కగా వచ్చాము, అటు పోతే మంచి రోడ్డు ఉండేదా?
ఎటు
ఆ కనియంపాడులో ఊళ్ళో 2 రోడ్లు ఉన్నాయి, మేము ఇటు చక్కగా వచ్చేసరికల్లా ఈ రోడ్డుకు వచ్చాం. అటు పోతే సరిపోయి ఉండేది కదా
అటు లేదు, ఇదే దారి.
చాకలకొండకి కనియంపాడు నుంచి.
కనుమపాడు నుంచి అంతే.
అదేంటి
ఎటు లేదు. నువ్వు పోతే అదిగో ఊరు అవతల ఉండే శాలల్లో ఉండి తిరుగు, అది ఒక కాల కట్ట
ఓకే, ఏమన్నా చదువుకున్నావా తమ్ముడు? ఏ ఊరు మీది?
మాది కావాలి.
ఇదిగోండి, యేసుక్రీస్తు దేవుడు మాటలు అవి, మంచి మాటలు చదువుకుంటే బాగుంటుంది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. Amen. Thank you తమ్ముడు. ఏమన్నా ఫ్రూట్స్ ఏమి లేవా?
లేదు సార్, ఓన్లీ
ఓకే, ఇట్లా ఏ ఊరు పోద్ది? నెల్లూరు పోద్దా?
నెల్లూరు పోతుంది సార్.
ఏమైనా చదువుకున్నారా? ఏమైనా చదువుకున్నారా?
చదువుకున్నా సార్.
ఇదిగోండి, మంచి మాటలు చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటుంది. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటే చదువుకోండి.
యేసుక్రీస్తుని మేము అసలు దాన్ని పట్టించుకుని కూడా పట్టించుకోం సార్.
అంటే మీకు తెలియదేమో, మేము కూడా హిందువులమే. నేను కూడా.
ఎవరన్నా కానీ హిందువులైనా కూడా మన హిందూ ధర్మం ప్రకారము మనం వేరే మతాన్ని కొలవకూడదు, అసలు తలుచుకోనే కూడదు.
ఇది అసలు మతం కాదు,
మతం కాకుంటే ఇంటింటికి వచ్చేందుకు ప్రచారాలు చేస్తారు.
ఇది ఒక మంచి మార్గం.
మార్గం కాదు గీర్గం కాదు, మన హిందూ ధర్మం కంటే యేసుక్రీస్తు మార్గం మారమే లేదు.
నా పేరు MallikarjunaRao, నేను హిందువునే, నేను క్రైస్తవుని కాదు, నేను క్రైస్తవుని కాదు.
ఎవరన్నా కానీలే, అసలు మేము అసలు ముట్టుకొని కూడా ముట్టుకున్నాం. అట్లా
సరే, మంచిదిలే, thank you, God bless you.
ఆ ఇబ్బంది లేదు.
ఏం పెద్దాయనా, ఆ నోరు లేని కోతులను కొడితే పాపం కదంటే.
కొడుతున్నాను ఆ బొంకాడికి వచ్చి అన్ని దుఃఖం పోతా ఉండ, ఎందుకో తరంతోను
వాటికి తెలియదు కదా, ఎవరికంటే తరిమితే అయిపోద్ది. ఆ రాయిలు తీసుకుని కొడితే తగిలితే దెబ్బ తగిలితే.
తగిలితేడు కొడతామా?
సరే, ఏం వ్యాపారం చేస్తావు
నేను బయలుదేరి పని చేసేది
మరి? ఇప్పుడు ఏదో కొట్టుకాడికి వచ్చేంటివే.
అంగడికాడికి వచ్చి ఉండ.
ఆహా, ఓకే ఓకే, మంచిది. దేవుడి మాటలు చదువుకో, బాగుంటుంది. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలుంటే చదువుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. అమ్మా, మర్రిపాడు అంటే ఇదేనా?
కాయలు.
ఆహా, ఓకే, మంచిదమ్మా. ఇదిగోండి దేవుడి మాట చదువుకోండి. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటాయి.
సరే.
మీరు ఏ కులమైనా, ఏ మతమైనా, మీది ఏ జాతి అయినా, మీరు ఏ భాష మాట్లాడినా నిజమైన దేవుడు ఆయనే.
సరే సార్.
సరేనా? చదువుకుంటే బాగుంటుంది. Thank you అమ్మా, దేవుడు నిన్ను దీవించును గాక.
సరే. సరే.
పెద్ద ఇట్లా వెంకటగిరి వెళ్ళవచ్చా?
వెంకటగిరి ఇటు బాగాలేదు సార్, కొంచెం వెనక్కి వెళ్ళేసి చిన్నమాసనూరు ఉంది కదా, చిన్నమాసనూరు పోయి చిన్నమాసనూరు నుంచి మర్రిపాడు నుంచి చించులూరు పోయి హైవే ఎక్కి
ఇట్లా మర్రిపాడు పోదా? మర్రిపాడు పోదా?
ఇటు మర్రిపాడు బాను నీకు ఇటు ఈ నుంచి లోపలికి వెళ్ళిపోయినా కూడా మర్రిపాడు పోతుంది. కానీ ఇదైతే రూట్ బాగుంటుంది.
ఇది డైరెక్ట్ ఎక్కడికి వెళ్తుంది? ఇది డైరెక్ట్ ఎక్కడికి వెళ్తుంది?
ఇది నెల్లూరు పోద్ది.
అంటే ఎక్కడ ఎక్కుతుంది?
ఇది ఒక 10 కిలోమీటర్లు పోతే అప్పుడు కడప హైవే వస్తుంది చూడు, ఆడెక్కడ 10 కిలోమీటర్లు మర్రిపాడు తగలదు.
మర్రిపాడు తగలదు.
మళ్ళీ పైకి ఎగ మళ్ళీ పోతే మర్రిపాడు తగలదు.
మర్రిపాడు ఇటు పోయిందా? మర్రిపాడు
మర్రిపాడు చిన్నమాసనూరు నుంచి పోతే మీకు వచ్చేస్తుంది.
ఆహా వచ్చేది. ఓకే ఓకే, ఇదైతే డైరెక్ట్ హైవేకి వెళ్ళిద్ది.
ఇదైతే నందవరం కాడ హైవే ఎక్కద్ది.
ఓకే ఓకే, మంచిదండి, thank you. ఇదిగోండి మంచి మాటలు చదువుకోండి, దేవుడి మాటలు బాగుంటుంది. Thank you అండి, గాడ్ బ్లెస్ you. ఏం తమ్ముడు, ఏ ఊరు మీదే?
డీసీపల్లి.
ఏం చేస్తుంటావు?
హోటల్లో పని చేస్తుంటా.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పోతా ఉన్నా, ఇంటికి పోతున్నా.
ఎక్కడ ఏ హోటల్లో పని చేస్తావు?
అభిరుచి.
ఏం చదువుకున్నావు?
8th.
ఎక్కడికి వెళ్తున్నావు?
డీసీపల్లి ఇంటికి.
డీసీపల్లిలో మీ ఇల్లా? చదువుకున్నావా? ఏం చదువుకున్నావు?
8th.
ఇదిగో ఇది మంచి దేవుడి మాటలు చదువుకో. యేసు ప్రభు తెలుసా నీకు? ఎవరు
ప్రభువే, యేసు ప్రభువే.
తెలుసా నీకు? నిజం తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసా నీకు యేసు ప్రభు? ఎప్పుడన్నా వెళ్తావు చర్చికి? వెళ్ళవా? వెళ్ళు తమ్ముడు, మంచిది. ఆయనే నిజమైన దేవుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, కొంతమందికే కాదు. ఏ కులమైనా ఏ మతమైనా ఏ పని చేసినా ఎవరైనా సరే మానవుడిగా పుట్టాడు అంటే దేవుడు ఆయనే. మనం ఇక్కడ ఉన్నప్పుడు 8th class చదివామా, హోటల్లో పని చేసామా, పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, చచ్చిపోయామా కాదు. ఏదో ఒక రోజు మనం ఆయన దగ్గరికి చేరాలి అంటే ఆయన ముందుగా మనం తెలుసుకోవాలి, సరేనా? ఆ చదువు నీకు బాగా అర్థమవుతుంది. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పనిని దీవించును గాక. Amen. Thank you. ఏమా పెద్దాయన, ఎండకి గొడుగన్నా వేసుకోవయ్యా, ఇంత ఎండ కాస్తుంటే ఏం చేస్తున్నావు రోడ్డు మీద?
సార్ గొర్రెల కాడ ఉన్నాం సార్.
గుడ్ల?
గొర్రెలు సార్.
గొర్రెల ఎన్ని ఉన్నాయి?
50 ఉన్నాయి సార్.
50. ఏమన్నా లోన్ పెట్టుకున్నావా నీ సొంతమేనా?
వడ్డీ తెచ్చుకున్నా సార్.
వడ్డీ తెచ్చుకున్నావు. పొట్టేలు పిల్లలు ఏమైనా ఉన్నాయా?
చిన్నవి సార్, ఈ మధ్య కొనుక్కొచ్చింది మొన్నే 10 రోజులు అయింది కొనుక్కొచ్చి.
ఆహా, ఓకే. ఆహా. ఎంతమంది పిల్లలు?
సరే సార్.
ఏం చేస్తుంటారు?
బాబు చదువుతున్నాడు, అమ్మాయి పెళ్లి చేసి.
మరి గొడుగు వేసుకోవచ్చు కదా.
గొడుగు మాకు కుదరదు సార్ గొర్రెల దగ్గర.
ఏమైనా చదువుకున్నారా?
నేను అర్ధ చదువుకున్నా సార్.
6 చదివావు, 6 చదివితే తెలుగు చదువుతావు. అయ్యో మంచి మాటలు, దేవుడి మాటలు చదువుకోండి.
సరే
యేసుక్రీస్తు తెలుసా మీకు?
సరే.
తెలుసా? అంటే ఇప్పుడు నువ్వు చర్చికి వెళ్తావా?
నేను ఎప్పుడు వెళ్ళను
ఒకసారి వెళ్ళండి. యేసు ప్రభు అంటే ఏదో ఒక తక్కువ కులానికి ఒక ఎక్కువ కులానికి సంబంధించిన దేవుడు కాదు, ఆయన అందరికీ దేవుడు.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఏ దేశం పోయినా, ఏ రాష్ట్రం పోయినా, ఏ జిల్లా పోయినా, ఏ గ్రామం పోయినా ఆయన దేవుడు. ఆయన అందరికీ ప్రభు. మనం సత్యాన్ని తెలుసుకోవాలన్నమాట.
అట్లే.
ఏదో ఈ లోకంలో పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాము, గొర్రెలు కాసుకుంటున్నాం, పిల్లలకి ఎంతో ఎంతో సంపాదించాం, ఏదో ఒక రోగం పెట్టుకుని చెప్పా పెట్టుకుని చచ్చిపోతాం, ఏం ఉపయోగం లేదు. చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభు నిజమైన దేవుడు అని మనం ఇక్కడ నమ్మాలి. నమ్మితేనే మనకి పైన స్వర్గం అనేది ఉంటుంది. లేకపోతే చాలా కష్టం, భయంకరమైన నరకం ఉంది అక్కడ, అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి మనం బ్రతికినప్పుడు మనం తెలుసుకోవాలి. ఎంతోమంది మనకు తెలిసిన వాళ్ళు చనిపోతున్నారు, మనం ఎందుకు ఇంకా బ్రతుకున్నాం? సత్యాన్ని తెలుసుకోవడానికే దేవుడు ఇంకా మనకి అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి అది మీరు చదువుకోండి, మీకు బాగా అర్థమవుతుందా.
సరే సార్.
దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ గొర్రెలని దీవించును గాక.
Thank you.
Amen. Thank you.
Thank you.